హాయ్ హలో నమస్తే బా. ఈరోజు మదనపల్లె మార్కెట్లో టమాటా రేట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే దిగుమతి ఎంత వచ్చింది ఏమి అంతా కూడా చెప్పేస్తాను. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు పద్నాలుగో తారీఖు శనివారం. కాయ అయితే ఇగోండి శ్రీనివాస మండీలో ఏం దిగలేదు. జిఎల్టీలో ఒకటి రెండు లాట్లు అయితే దింపారు. ఎస్ఎంబిలో ఒక లాట్ ఉంది. ఇంకా ఇటు పక్క చూస్తే కేజీఎన్లో పర్వాలేదు, ఒక మూడు వందలు నాలుగు వందల బాక్సుల దాకా దిగింది. ఇంకా ఎంఆర్ మండీలో కూడా పర్వాలేదు, రెండు వందలు మూడు వందల బాక్సుల వరకు ఉంది. రండి ఇంకా చూసేద్దాం. ఈవీఆర్లో ఒక ఒకటి రెండు లాట్లు అయితే ఉంది. రండి ఇంకా చూసేద్దాం. సిఎంఏ సిఎంహెచ్ఎల్లో కూడా కాయ అయితే బాగానే దిగినట్టు కనబడుతుంది బా. ఓకే, ఇంకా ఇటు పక్క చూస్తే ఎస్జిఎస్ మండీలో ఒకటి రెండు లాట్లు అయితే ఉంది. ఓకే అండ్ ఇంకా చూద్దాం. ప్రస్తుతానికి మనం టీవీఎస్ మండీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి కాయ అయితే షెడ్ కింద అయితే ఫుల్గానే దిగింది. ఓకే అండి, ఇదిగోండి ఇప్పుడు టైం అయితే ఐదున్నర దాటిపోయింది, ఆరు గంటల వైపు నడుస్తూ ఉంది టైము. షెడ్ కింద అయితే ఫుల్గా వచ్చేసింది కాయ. ఇక చలి మంటలు వేసుకొని ఉండే వాళ్ళు కూడా ఉండారు. ఇంకా చూస్తే ఓపెన్ ప్లేస్లో ఓపెన్ ప్లేస్లో కాయ తక్కువే ఉంది ఇవాళ. ఓకే, ఓ జిప్సీ అయితే వెయిటింగ్. ఇంకా మొత్తం అంతా చూపించేసిన తర్వాత మీకు దిగుమతి రేట్లు ఎలా ఉంటాయి మొత్తం అంతా చెప్పేస్తాను. రండి పదం. ఎంఆర్ఎం మండీలో కూడా ఒక రెండు మూడు లాట్ల వరకు అయితే దిగింది. రండి ఇంకా చూద్దాం. జీపీఆర్ మండీలో అయితే కాయ చాలా తక్కువ కనబడుతుంది ఇవాళ. ఓ జీప్ అయితే వెయిటింగ్లో ఉంది కానీ రండి ఇంకా చూసేద్దాం. ఇంకా లైక్ కొట్టుకుని ఉంటే లైక్ కొట్టేయండి బా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రండి ఇంకా చూసేద్దాం. ఎస్ఎంబి ఇటు పక్క రెండు లాట్ల వరకు అయితే ఉంది. ఇంకా ఇటు పక్క ఎస్కేబి కేవీఆర్లో అయితే ఒక రెండు మూడు రెండు లాట్ల వరకు దిగింది. రండి ఇంకా చూద్దాం. మాలిక్ మండీలో అయితే ఒక రెండు మూడు లాట్ల వరకు అయితే దిగిందండి. ఓకే, ఇంకా ఇటు పక్క చూస్తే మదీనా మండీలో కూడా పర్లేదు, ఒక మూడు వందల బాక్సుల వరకు దిగినట్లుంది. ఇంకా జై భారత్ మండి తక్కువే ఉంది, ఒక ముప్పై నలభై బాక్సుల వరకు ఉంది, తగ్గింది. రండి చూద్దాం. ఇంకా మౌలాలి మండీలో ముప్పై నలభై బాక్సుల వరకు ఉన్నాయండి. రండి ఇంకా చూద్దాం. ఎస్ఎల్వి వెంకటేశ్వరరావులో కాయ బాగానే దిగినట్టుంది. ఓకే రండి ఇంకా చూసేద్దాం. ఇటు పక్క చూస్తే పద్మావతిలో ఏం లేదు. రండి ఇంకా చూద్దాం. ఎంఎండి మండీలో లోపల ఉంచారు.
బాగానే వచ్చినట్టుంది. రండి ఇంకా చూద్దాం. ఎంఎస్ఆర్ మండీలో కూడా పర్వాలేదు, బాగానే వచ్చింది ఈరోజుకైతే. మొత్తం మీద చూసుకుంటే కొన్ని మండీల్లో కాయ లేదు, కొన్ని మండీల్లో బాగానే కనబడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే నిన్నటితో పోలిస్తే తగ్గిందనే చెప్పొచ్చండి దిగుమతి అయితే. ఓకే, ఇంకా ఈరోజు రేట్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. చూద్దాం ఏం రేట్లు పోతాయేమో. ఓకే, మరి వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. Like కొట్టుకున్నామంటే లైక్ కొట్టండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే మరి బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.